Andhra రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవం, తెలుగు భాష పరిరక్షణ కార్యక్రమాలు చేపడుతున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ల పిలుపు మేరకు కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం భూపతిపాలెం డిఎన్ రాజు ఆంధ్రప్రదేశ్ గురుకుల పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టిన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మొక్కలు నాటండి, పర్యావరణాన్ని ప్రగతి పదంలో నడిపించండి అంటూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వందలాదిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ప్రతిజ్ఞ.
అక్కడికి వెళ్ళిపోమానండి, లేకపోతే
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే
సద్వినియోగపరుస్తానని
చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరు.
చెక్కి పెడతారు, చెక్కి.
నిన్నేమి ఇచ్చారు?
ఈరోజు మార్నింగ్ నుంచి
డైలీ ఎగ్ పెడతారా మేడం? ఎగ్
పొంగల్. తర్వాత గుడ్డు గట్టా ఇవ్వట్లేదా మీకు? ఆ? ఎన్ని రోజులకి?
శనివారం తప్ప మిగతా రోజులు.
ప్రతిరోజు గుడ్డు ఉంటుందా? Very good.
ఇప్పుడు ఎమ్మెల్యే వస్తున్నారు, పెడుతున్నారా?
మాంసం మంగళవారం, ఆదివారం. అప్పుడు గుడ్డు మానేస్తారా? గుడ్డు ఎప్పుడు ఉంటుందా?
6 డేస్
గుడ్డు కూడా ఇస్తున్నారు మార్నింగ్.
చికెన్ ఉన్నప్పుడు కూడా గుడ్డు ఉంటుంది.
6 రోజులు గుడ్డు ఉంటుంది.
కంప్లైంట్ కాదులే, మళ్ళీ మనం మాట్లాడుకుంటే ఏమన్నా
ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు సమైక్యంగా ఇద్దరూ కలిసి వన మహోత్సవాన్ని ప్రారంభించారు ఇవాళ. అలాగే తెలుగు భాషను పరిరక్షించేటటువంటి కార్యక్రమాన్ని కూడా ఇవాళే మరి కార్యక్రమంగా తీసుకున్నారు. ఈ శుభ సందర్భంలో ప్రకృతి ఎంత ఆహ్లాదకరంగా ఉండాలి అన్నది సుస్పష్టంగా కనిపించేటటువంటి ఈ భూపతిపాలెం గ్రామంలో మనం ప్రత్యేకించి మొక్కలు పెంచాల్సినటువంటి అవసరం లేదు. ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి సంపదను నాశనం చేయకుండా ఉంటే చాలు. అంటే దాన్ని ముట్టుకోకుండా ఉంటే మహావృక్షాలై మనకి అపురూపమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అందిస్తాయి మన పిల్లలందరికీ. అయినప్పటికీ మన వంతు మానవ సహజ సిద్ధం. ఎంత ఇది ఉన్నా మా చిన్నతనంలో ఇక్కడ అడుగెట్టడానికి భయం వేసే పరిస్థితులు ఉండేవి. ఈవేళ మామూలు ఇది కూడా ఒక పూర్తి పక్క టౌన్గానే కనపడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఎంత మార్పు వచ్చిందో ఒకసారి చూడండి. ఆ మార్పును దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఇక్కడ మొక్కలు నాటాలి అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ మొక్కలు మరి నాకు తెలుసు అన్ని కొబ్బరి మొక్కలే వేస్తున్నట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. ఫ్రూట్ బేరింగ్ అంటే పళ్ళ మొక్కలు కూడా వేస్తున్నారట. కొబ్బరి మొక్కలు ఏంటండి, 150 మొక్కలు కొబ్బరి మొక్కలు, 50 మొక్కలు వివిధ రకాలైనటువంటి పళ్ళ వృక్షాలని మరి పెంచుతున్నారు. అంటే ఇవన్నీ కూడా భవిష్యత్తులో మీకు మీరు ఈ స్కూల్ వదిలి వెళ్ళేట నాటికి ఫలితాన్ని ఇస్తాయి, ఫలాలు ఇస్తాయి. ఆ ఫలాన్ని ఇవ్వాలి అంటే బాధ్యత తీసుకోవాలి మీరంతా. ఈ మొక్క నాది, ఇది నాకు రేపు పొద్దున్న ఫలం ఇస్తుంది, దాన్ని నేను తింటాను అనేటటువంటి ఆలోచన మీ పిల్లలందరికీ కూడా ఉండాలి. చదువు మీద ఎంత శ్రద్ధ అయితే ఉందో అంత శ్రద్ధ కూడా ఇవాళ ఈ నలుగురు పనిచేస్తాయి. కాబట్టి ఆ రకంగా చేసుకోవాలి మనం. అంటే కార్యక్రమం ఏదైనా ఇంకొకటే ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరిని నేను అడిగేది ఏంటంటే, కోరుకునేది ఏంటంటే, ఇవాళ వన మహోత్సవం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు, మొక్కేశారు. మీ అభిమాన పాత్రుడిగా నేను కూడా ఒక మొక్కేశాను. మరి మీరేం చేయాలి? ప్రతి ఒక్కరూ ఇంటికి వెళ్ళి ఒక మొక్క వేయండి సాయంత్రం లోపల. ఈ మొక్కేసి ఒక సెల్ఫీ తీసి నాకు పెట్టాలి. ఒకటికి 4 సార్లు చూశాను ఎవరెవరు వచ్చారో అందరినీ కూడా.